ఇది నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ Bapatla. ఇప్పుడు మీకు ఒక ఐటమ్ ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను. లాస్ట్ టైం మనం ట్విన్ బర్డ్స్లో ఇచ్చామండి షేపర్స్.
ఓకే.
కంపెనీ కూడా బాగుంటుంది ఇది, ఐఎఫ్ అని చెప్పి పెద్ద కంపెనీలు ఇవి.
శారీ షేపర్స్ అండి.
శారీ షేపర్స్ అన్నమాట ఇవి.
ఓకే
దీంట్లో L X L double X L three size మాత్రం ఉంటాయి.
ఓకే
మీకు దీంట్లో వచ్చేసరికి ఇలా యాక్చువల్లీ ఇలా వేర్ చేస్తే ఇలా ఉంటుంది మనకి
ఓకే.
షేపర్స్ ఇవి. ఇది వచ్చేసరికి ఎంఆర్పి వచ్చేసరికి త్రీ సెవెంటీ నైన్ ఉంటుంది, three seventy nine M R P.
Three seventy nine.
దీనికి వచ్చేసరికి ప్రస్తుతం మనం ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇలా వైట్ ఉంటుంది, మెరూన్ ఉంటుంది,
ఓకే.
గ్రే కలర్,
సో మీకు ఏ కలర్ కావాలి అనేది మీరు కలర్ చెప్పినా కూడా మీకు కొరియర్ చేస్తారండి.
బ్లాక్, ఇలా ఇలా ఈ ఫ్యాబ్రిక్స్.
ఓకే.
ఇది ఇది ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనిలో ఇంకొంచెం ఫ్యాబ్రిక్ కూడా మారుతూ ఉంటుంది. డిఫరెంట్ కలర్ అంటే షైనింగ్ వస్తుంది, వితౌట్ షైనింగ్ రెండు రకాలు ఉంటాయి,
ఆహాహా.
టూ టైప్స్ ఉంటాయి. ఏదైనా సరే price three seventy nine M R P ఉంటుంది.
ఓకే.
మీకు ఇప్పుడు వచ్చేసరికి మనం ఇస్తుంది త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం.
Three hundred rupees.
shape three హండ్రెడ్కి ఎప్పుడు రాదు, త్రీ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది.
Okay
ten to twenty colours దాకా వస్తాయి.
okay okay.
సైజులు వచ్చేసరికి ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వస్తాయి.
ఆహాహా.
ఇలా వచ్చేస్తాయి మన కలర్ మ్యాచింగ్ కూడా ఇలా వచ్చేస్తాయి.
ఓకే.
లైట్ కలర్స్ ఇప్పుడు జిమ్మిచ్చికి మనకి ఇలా ఉంటే ఇలా లైట్ కలర్స్ ఉంటేనే సెట్ అవుతుంది.
Okay okay.
ఇలా వైట్ వస్తుంది, ఇది గ్రే వస్తుంది, ఇలా గ్రే వస్తుంది.
Nice. ఓకే.
అలా ఏంటంటే కంపల్సరీగా మీకు లైట్ కలర్స్ ఉంటాయి. మరి దీంట్లో డార్క్ ఆన్ డార్క్ వస్తాయి, ఇట్లా డార్క్ వస్తుంది, వైలెట్, రెడ్ అవైలబుల్ ఉంటుంది.
Okay. So మీకు ఏ కలర్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. నైస్.
ఈసరికి త్రీ హండ్రెడ్కి వచ్చేది షేప్ ఏర్ వచ్చేసరికి. ఇది ఫస్ట్ టైం ఈ రేట్ రావడం.
ఆహాహా. ఓకే
షేప్ ఏర్లో ఎప్పుడు కూడా ఆ రేట్ రావు. ఇలా వస్తుంది, మోడల్ వస్తుంది, grey colour, skin colour,
okay. Light colours, dark colours రెండు కూడా అవైలబుల్గా ఉన్నాయి.
light రెండు కలర్స్ వస్తాయి.
ఓకే. మీకు సింగిల్గా కావాలన్నా కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఓకే. సో next shimmer leggings
దీనిలోనే షిమ్మర్ లెగ్గిన్ వస్తుంది. shimmer legging వస్తే బయట మీకు ఏ
ఫుల్లా సార్, యాంకిల్?
యాంకిల్ వస్తుంది, షిమ్మర్ యాంకిల్ వస్తుంది.
యాంకిల్. ఓకే
ఇది షైనింగ్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి షైనింగ్ ఉంటుంది,
ఓకే.
యాంకిల్ అనమాట ఇది.
ఆహాహా. స్ట్రెచబుల్.
స్ట్రెచబుల్ వస్తుంది ఇది. దీనిలో కూడా ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ నుంచి వస్తుంది, ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా వస్తాయి దీనిలో.
ఓకే
అయితే ప్రై ప్రైస్ వస్తే ఎక్స్ఎల్ వరకు రేట్ వస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ రేట్ మారుతుంది. దేంట్లో సరే కంపల్సరీ మారుతుంది.
ఓకే.
ఏసరికి మీకు ఫోర్ ఫార్టీ నైన్ ఉంటుంది.
ఓకే. ఎంఆర్పి ఎంత?
ఇది కూడా మనం త్రీ హండ్రెడ్ ఇస్తాం, Three hundred ఇస్తుంది.
Three hundred rupees. ఓకే.
కాస్ట్ పరంగా అసలు డెడ్ చీప్ అనమాట. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా ఇలా కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. ఇలా షిమ్మర్ లెగ్గింగ్స్లో విడి లెగ్గింగ్ కూడా ఉంటాయి.
ఆహాహా. ఓకే.
ఇది షిమ్మర్ లెగ్గింగ్ అంటే షైనింగ్ వస్తుంది.
ఆహా.
షిమ్మర్ అనేసరికి షైనింగ్ ఉంటుంది, ఫ్యాబ్రిక్లో షైనింగ్ ఉంటుంది.
తీసారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి.
ఇప్పుడు ఒక ఐటమ్ అనేది ప్యూర్ జార్జెట్.
ఓకే.
ఫీల్ కూడా ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది.
ఆ మూమెంటే మీకు అర్థమైపోతుంది కదా!
ఇది
Okay.
Cutting six thirty cutting, పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
ఆ!
ఇది ఏంటంటే ఫ్యాబ్రిక్ బయట షాప్లో మీకు డిజైన్స్ రావు, డబ్బు పెడతారు ఎంతైనా పెట్టచ్చు, కానీ డిజైన్స్ మీకు నేను చూపిస్తాను ఈ వీడియోలో చూడండి.
ఆ!
డిజైన్స్ హైలైట్ డిజైన్స్ వస్తాయి, చాలా క్లాసికల్ టెస్ట్ వస్తుంది.
క్లాసీ డిజైన్స్.
డార్క్, డస్టీ, లైట్ మూడు ఇస్తున్నాను.
ఓకే.
ఇది బయట మార్కెట్లో మీకు ఎక్కడైనా సరే నైన్ హండ్రెడ్ ఉంటుంది.
ఆ!
మనం ఇప్పుడు నైన్ హండ్రెడ్ టూ శారీస్ ఇస్తున్నాం, టూ శారీస్ ఇస్తున్నాం.
నైన్ హండ్రెడ్‌కే టూ. సూపర్ అండి. సో, మీకు డిజైన్‌కొచ్చి కలర్ ఆప్షన్స్.
ఫీల్ చూడండి ఎలా ఉంది, ఫీల్ చూడండి
ఓకే.
ఎలా ఉంటుంది. ఫ్యాల్ చాలా క్లాస్ లుక్ వస్తుంది అనమాట. డిజైన్స్ కూడా, Colours కూడా మీకు ప్లెజెంట్ కలర్స్ వస్తాయి, చాలా ప్లెజెంట్గా ఉంటాయి కలర్స్ కూడా.
Nice. Nice. ఓకే.
ఇలా ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, ప్రతి డిజైన్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Okay. ఆహా!
సపోజ్ మీకు ఈ డిజైన్లో టెన్ సెట్స్ కావాలని ఇస్తాం, ఒక డిజైన్ పది సెట్స్ కావాలని ఇస్తారు.
ఓకే. ఒకే డిజైన్‌లో మీకే ఆహాహా!
ఇవన్నీ సూపర్ హిట్ డిజైన్సే మీకు చూపిస్తున్నాను ఇప్పుడు.
ఆ!
ఇలా వస్తుంది.
నైస్.
దీంట్లో వచ్చేసరికి బ్రాడ్ డిజైన్, ఇది
ఓకే.
snuff colour,
colours అండి వీటిల్లో.
maroon,
Maroon colour.
black.
Okay. Next మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక సూపర్ డిజైన్.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఆహా!
దీనిలో కూడా కలర్స్ ఫ్రూటీ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Okay. Yellow colour. Next pink colour combination. And మరొక కలర్ ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్. నైస్ అండి.
దీంట్లో మరి హిట్ డిజైన్, చాలా క్లాసికల్ డ్రెస్ వస్తాయి ఇవన్నీ.
ఆ!
ఫీల్ ఏంటంటే జనరల్గా బయట షాపులు ఉంటాయి, జార్జెట్ మా దగ్గర ఉంటుంది, మీకు వెయ్యికి నాలుగు కూడా ఇస్తాను, కానీ ఈక్వాలిటీ వేరు.
ఆ! అవును.
ఎన్ని బ్రాండ్స్ ఇవన్నీ. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
కలర్స్ వచ్చేసరికి డస్టీ కలర్స్ అంటారు.
Okay.
Olive green, grey colour, brown shade వస్తుంది.
ఆ! నైస్ అండి. అండ్ నెక్స్ట్ వైట్, వైట్ మీద డిజైన్ అండి.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇది
ఓకే.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఆహా!
ఆల్ ఓవర్ డిజైన్ అంటే బార్డర్ లేకుండా వస్తుంది.
ఆహా!
దీంట్లో కొన్ని బార్డర్స్ ఉంటాయి, బార్డర్స్ లేని ఉంటాయి.
ఆ!
రకరకాల టేస్ట్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంటాయి.
ఏదైనా అండి. ఏ శారీస్ అయినా మీకు నైన్ హండ్రెడ్ రూపీస్‌కి టూ శారీస్ అయితే ఉంటాయి. మరొక డిఫరెంట్ డిజైన్.
బ్లౌజ్ ఇది.
ఓకే
ఇదే మీకు సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది, పక్కగా ఆరు ముప్పై పాయింట్ కట్ట పక్కగా వస్తుంది. నేను ఇప్పుడు చూపించే ఐటమ్ ఏదైనా సరే eighty points blouse separate, five and half meter sari వస్తుంది.
ఓకే
బయట జనరల్గా రేటు తక్కువ వచ్చేసరికి టోటల్ విత్ బ్లౌజ్ దగ్గర సిక్స్ మీటర్స్ వస్తుంది.
సిక్స్ వస్తుంది.
తేడా.
బట్ అలా కాదు, మనకు పెద్ద శారీ వస్తుంది, పర్ఫెక్ట్ లెంత్ అనేది వస్తుంది అనమాట.
ఇలా కలర్స్ వచ్చేసరికి త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
మరొక కలర్, ఆహా, గ్రీన్ కలర్, నైస్. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఓకే
ఇలా వస్తుంది. దీని కూడా కలర్స్ కూడా డార్క్ కలర్స్ షేడింగ్ వస్తుంది అన్నమాట. ఇట్లా
ఓకే నైస్.
పెస్టల్ కలర్ వస్తుంది, చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
కలర్ ఆప్షన్స్ అండి.
లైట్ గ్రీనిష్, చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయి. కలర్స్ చాలా బాగుంటాయి.
నైస్ నైస్. ప్రతి డిజైన్లోనూ మనకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో నచ్చిన శారీ ఏదైతే ఉండిందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. నెక్స్ట్ మనకు red and yellow colour combination వస్తుంది. అలవ శారీ ఇలా, పళ్ళు ఇలా వస్తుందండి. బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ కలర్తో వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, సో వీటిలో కలర్ ఆప్షన్స్ డార్క్ ప్యాటర్న్స్ వస్తాయండి.
ఇది బ్లాక్ వస్తుంది, black black ఇది
Black sir, okay, black colour with pink blouse అండి.
snuff colour, orange blouse వస్తుంది, navy blue,
Okay, orange colour వచ్చింది. navy blue colour కాంబినేషన్కి కలర్ ఒకసారి చూద్దాం. Pink, pink matching.
pink bags
Okay, మరొక pastel design. Okay, బ్లౌజ్ ఇలా సెల్ఫ్,
blouse వచ్చి ఇలా వస్తుంది. శారీ మొత్తం టోటల్ ఆల్ ఓవర్ వస్తుంది.
ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే ఉంటుంది. ఓకే
చాలా క్లాసికల్గా ఉంటుంది. డిజైన్స్ కలర్స్ చాలా బాగుంటాయి. మరి టేస్ట్ దీంట్లో ఇది వచ్చేసరికి లైట్ పెసర లైట్ కలర్ వస్తుంది, tomato colour, grey colour.
ఓకే ఓకే okay okay.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఆహాహా!
పళ్ళు పాటు వచ్చేసరికి కంపల్సరీ కొన్నిటికి లైట్ అలా టచ్ చేస్తారు. పళ్ళు పాటు వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చేస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది అనమాట.
ఓకే. నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఆహా! సూపర్.
దీనిలో వచ్చేసరికి three colours dark colour matching వస్తుంది.
colours అండి.
ఇది
Bottle green, navy blue and next snuff colour.
snuff colour,
Okay. మరొక pastel colour. Light yellow colour combination.
దీనిలో పిస్తా గ్రీన్ వస్తుంది. ఇది
ఓకే.
Sky blue. మీకు ఈ మధ్యకాలంలో కనబడిన కలర్ కూడా వస్తుంది దీంట్లో కనబడుతుంది. ఇప్పుడు కలర్స్ సామాన్య కలర్స్ కనబడేవి
అవును. ఆ! ఇప్పుడంతా కూడా ఒక పర్పుల్, గ్రే మీద వెళ్తుందండి మార్కెట్ అయితే మాత్రం.
అవి వెళ్తుంది. అది ఇప్పుడు ఆ కలర్స్ ఎక్కడ కూడా మీకు ఈ కలర్స్ కనబడవు.
అవును. Navy blue colour.
చూడండి డిజైన్ చూడండి, ఎక్సలెంట్ డిజైన్ ఇస్తాడు.
ఆ!
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పాటు ఇలా వస్తుంది.
ఓకే. ఆహా!
శారీ మొత్తం కంటిన్యూ డిజైన్ వస్తుంది. ఇది దీనిలో వచ్చేసరికి peacock blue, maroon, bottle green, different matching వస్తుంది.
Okay. నెక్స్ట్.
శారీ చాలా నైస్గా ఉంటుంది. పోర్చింగ్లా వస్తుంది. శారీ మొత్తంలో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఆ! Okay.
అంటే Self design plain కూడా కాదు ఇది.
Nice.
దీనిలో క్లాస్ క్లాస్ చాలా క్లాస్గా ఉన్నాయి. Onion pink,
Okay.
grey colour
Okay.
plus olive green.
Next green. Nice. Snuff colour అండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్‌తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. పళ్ళు ఈ విధంగా వస్తదన్నమాట.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది.
ఓకే. సెల్ఫ్‌లో ఉన్నటువంటి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తది. అండ్ వీటిల్లో కలర్ ఆప్షన్స్ వచ్చేసరికి నెక్స్ట్ ఇది మనకు maroon, bottle green and navy blue colour combination.
మీరు ప్రతి కలర్ కూడా మంచి లుక్ వస్తుంది. శారీ కూడా చాలా క్లాసికల్ లుక్ వస్తుంది.
Okay. Nice. Nice. So మరొక పేస్టల్ కలర్ అండి. అది కూడా చూద్దాం మనం. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. మంచి యెల్లో కలర్ కాంబినేషన్‌కి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఈ విధంగా వచ్చింది. ఓకే.
శారీ టోటల్ ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది అన్నమాట. Floral print colour matching కూడా చాలా క్లాసికల్ మ్యాచింగ్ వస్తుంది.
Okay okay. So daily wear పర్పస్కి అయితే నిజంగా చాలా బాగుంటాయండి.
sea green
రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి కూడా నైస్. సో ఇది మనకు రెండు ఒకేలా ఉంది కానీ వేరియేషన్ green and blue అండి.
వేరు, ఇది sky blue వస్తుంది, గ్రీన్ వస్తుంది,
ఓకే, మరొక different design, peacock blue colour combination మీద పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయండి. ఇది మనకు బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్ కలర్తో. ఓకే, వీటిలో కలర్స్
బాడీ గ్రీన్ వస్తుంది, ఇది
bottle green, navy blue colour combination. Next మనకి ఇది maroon colour combination. Okay, and next design అండి. ఇది మల్టీ కలర్ కాంబినేషన్తో ఉంది. లైట్ ప్యాటర్న్లోనే మల్టిపుల్గా కలర్స్ అయితే వచ్చాయన్నమాట. ఓకే, పళ్ళు ఇలా.
స్కై బ్లూ వస్తుంది దీనికి, స్కై బ్లూ క్యామ్ ఇస్తారు, బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓకే,
పిస్టల్ కలర్స్ ఇవి,
ఆహా, నైస్. Next colour. So ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి మీకు నచ్చిన శారీని పిక్ని పంపించవచ్చండి. అవైలబిలిటీ ఉంది అని చెప్పిన తర్వాత వెంటనే మీరు పేమెంట్ చేయొచ్చు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది చూడండి. ఫ్లవర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. వీటిలో కలర్స్
వైన్ కలర్ ఇది,
wine colour, bottle green and navy blue. Complete మనకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఓకే, అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. స్మాల్ లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అండి, చాలా బాగుంది. ఓకే, పళ్ళు ఇలా
స్కై బ్లూ వస్తుంది,
sky blue colour,
light peach colour,
peach colour,
grey, light grey, silver grey,
next yellow. Six colours వచ్చాయండి ఈ డిజైన్లో.
sea green.
మనకు సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. And next design all over flowers అండి ఈ శారీ.
ఎందుకంటే మనకి ఏమైనా రేపు మ్యారేజ్ సందర్భంగానే మనకి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఫీల్ చాలా బాగుంటుంది.
ఓకే
సరే, లావుగా ఉన్న పర్సన్స్ కూడా సిక్స్ థర్టీ కటింగ్ వల్ల సరిపోతాయి.
ఓకే
అంటే ఐదున్నర మీటర్ వస్తుంది కదా, అందువల్ల ఐదున్నర పక్కా శారీ ఐదున్నర పక్కనే చాలా రేరు.
ఓకే,
ఒక బ్రాండెడ్ తెప్పితే మామూలు దీంట్లో రావు. అంటే ప్రైస్ పరంగా వచ్చేసరికి నైన్ హండ్రెడ్ టూ అంటే ఫోర్ ఫోర్ ఫిఫ్టీ పడ్డట్టు, four fifty పడ్డట్టు చాలా బాగుంటుంది.
each one four fifty పడినట్టే.
టేస్ట్ కూడా, డిజైన్స్ కూడా కలర్స్ హైలైట్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ సూపర్ డిజైన్స్ వస్తాయి మనకి.
Okay, black and red colour combination.
Blouse red వస్తుంది,
ఓకే, Navy blue, maroon colour and thick red colour అండి.
Navy blue, maroon, thick red colour,
Nice, excellent ఉన్నాయండి ప్రతి డిజైన్ కూడా. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక different pattern.
all over taste వస్తుంది శారీ మొత్తం.
ఓకే,
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది,
ఆహా, వీటిలో colours.
Grey colour,
Okay,
onion pink వస్తుంది, ఆనియన్ పింక్ కలర్ వస్తుంది.
onion pink,
ఇది ఇది pista green,
next pista green.
hit design,
Okay
full bright ఉంటుందండి. షేడ్ కూడా డార్క్ అయినా ఫుల్ బ్రైట్ కలర్ వస్తుంది.
ఓకే, blouse ఇలా.
blouse సరికి ఇలా శారీలో సెల్ఫ్ డిజైన్ వస్తుంది. దీంట్లో
ఓకే,
ప్రింట్లోనే సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఆహా,
దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా చాలా క్లాస్. బాటిల్ గ్రీన్ కూడా different Colour matching వస్తుంది అన్నమాట.
bottle green. ఓకే,
ఇది రాయల్ బ్లూ, నేవీ బ్లూ కూడా కదా, royal blue, wine colour,
next navy blue అండి, wine colour, dark wine colour combination. So colours కూడా అండి మీకు పేస్టల్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నటువంటి చాలా మంచి లైట్ కలర్స్ ఉన్నాయి. అండ్ డార్క్లో కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ ఇది. ఫ్లవర్స్ అనేది పెద్ద పెద్ద ఫ్లవర్స్ అండ్ చాలా డిఫరెంట్గా వచ్చినటువంటి ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఓకే, సో మనకు ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. వీటిలో కలర్స్ వచ్చేసరికి ఇది మనకు పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
maroon,
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి bottle green colour combination.
bottle green వస్తుంది.
So complete మనకు ఫోర్ కలర్స్ అయితే ఈ ప్యాటర్న్లో మనకు అవైలబుల్గా ఉన్నాయండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు కంప్లీట్ కలెక్షన్ అంతా కూడా బాగా అర్థమవుతుంది అనమాట. సో డౌట్స్ కూడా ఉండవు మీకు. అండ్ ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉన్నానండి, లెహంగాస్ కోసం లాస్ట్ టైం ఎవరైతే బుక్ చేసుకొని పేమెంట్ చేసుకొని ఇంకా రిసీవ్ కాలేదండి అనుకున్నవారు ఎవరైనా ఉన్నారే ఉంటే కనుక మీరు కాంటాక్ట్ చేయండి. ఆఫ్టర్ సిక్స్ తర్వాత అయినా సరే మీరు మెసేజ్ చేయొచ్చు. అండ్ బిఫోర్ that అయినా మీరు ఒకసారి మెసేజ్ చేసి సార్ మాకు ఇట్లా రిసీవ్ కాలేదని మీ పేమెంట్ డీటెయిల్స్ కూడా పెట్టండి. సో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేసేదానికన్నా కూడా ఇది బెస్ట్ అండి, మీకు సొల్యూషన్ అనేది వస్తుంది.
అంటే యాక్చువల్గా అంటే కామెంట్ అంటే వాళ్ళకి ఎలా ఉంటుందంటే యాక్చువల్గా వర్క్ అనేది ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది, ఆగదే ఉండదు. ఎక్కడైనా ఇప్పుడు సపోజ్ చెకింగ్ చేసినప్పుడు ఏమైనా డ్యామేజ్ ఉంటే ఆపేస్తారు, పంపరు.
అవును
ఆ పంపడానికి మీరు నెక్స్ట్ ఏదైనా పరిస్థితి నాకు మాకు చెప్పందే మీరు చేయడానికి వీల్లేదు ఎవరైనా సరే. ఆ ప్రొసీజర్ జరిగేదాకా వెయిట్ చేయాలి.
అవును అవును
ఏమవుతుందంటే ఈ వాళ్ళ ఒక్క పీస్ కదా కదా, ఇలాంటి వాళ్ళు కొన్ని వేల మంది లైన్లో ఉంటారు.
అవునవును. సో మీకు ఏంటంటే వీడియో రిలీజ్ అయినప్పుడు కూడా ఆర్డర్స్కి ఏంటంటే మీ ఒక్క మెసేజ్ కోసమే వెయిట్ చేయరు కదండి, చాలా ఉంటాయి. సో ఏంటంటే కొంచెం వెయిట్ చేయండి. ఇంకేదైనా మీకు టైం తీసుకున్నారు అనుకుంటే వాయిస్ మెసేజ్ చేయండి. కాల్స్ కన్నా కూడా the best ఏంటంటే వాయిస్ మెసేజ్ చేయడమే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. సో హ్యాపీగా మీరు ఎలాంటిది ఏదైనా ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకా ఏంటంటే చాలామంది ఏదైనా ఒకవేళ రిసీవ్ కాలేదండి, మాకు లెహంగా రాలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే చక్కగా మీరు ఒకసారి కాంటాక్ట్ చేసినట్లయితే మీకు డీటెయిల్స్ పెట్టినా కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ వీడియోలో అయితే మాత్రం మంచి కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Okay, different pattern, navy blue colour combination, పళ్ళు ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఓకే
మనకి ఈ ప్రైస్లో ఈ రేట్లో రాదండి, చాలా రేర్. నీళ్ళు వన్ థౌజండ్ అబోవ్ ఉంటుంది విడిగా మనం కొనాలంటే.
ఓకే నైస్.
ఫీల్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్ ఉంటుంది ఫీల్, వెయిట్లెస్, శారీ వెయిట్ ఉండదు.
ఓకే, అండ్ మరొక డిజైన్ అండి, లైక్ మనకు డిజిటల్ ఫ్లవర్స్ టైప్లో పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. నైస్.
శారీ మొత్తంలో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం టోటల్ ఇలానే వచ్చేస్తుంది,
ఓకే ఓకే
పళ్ళు పట్టు ఇలా వస్తుంది.
సూపర్.
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. కలర్ మ్యాచింగ్ కూడా చాలా క్లాసికల్గా ఉంటాయి.
సో
ఇప్పుడు సపోజ్ ఇది వైలెట్ కాంబినేషన్ వస్తుంది, single colour different shade matching, maroon matching, blue matching.
okay
పైకి వచ్చేసరికి ఆటోమేటిక్ కలర్ మారుతూ ఉంటుంది.
ఓకే అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
వైన్ కలర్ ఇది, navy blue, bottle green.
Okay, Grey. మరొక pattern.
Total flower taste వస్తుంది ఆల్ ఓవర్.
ఓకే,
కలర్స్ వచ్చి డిఫరెంట్ మ్యాచింగ్స్, గ్రీన్ వస్తుంది,
green colour.
pink,
Okay,
blue,
blue colour. So బ్లాకేనా?
Black,
black colour అండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఫ్లవర్స్తో. వీటిలో కలర్స్.
వైన్ కలర్ ఇది, bottle green, navy blue.
Okay, మరొక డిజైన్.
జనరల్గా ఓపెన్ చేసిన పీసే బాగుంది అనుకుంటారు, కానీ ఓపెన్ చేసే కూడా బాగానే ఉంటాయి.
అవునవును, జనరల్గా అదొక అలా ఫిక్స్ అయిపోయినట్లున్నారండి.
పర్టికులర్ గమనించాలి, ఫిక్స్ అవ్వకండి. ప్రతి కలర్ కూడా వీటిలో హండ్రెడ్ పర్సెంట్ బాగుంటే మేము పర్చేజ్ చేస్తాం.
అవును, ప్రతిదీ బాగుంటుందండి.
కలెక్షన్ సరిగా లేకపోతే టచ్ కూడా చేయము.
బట్ మీకు ఏంటంటే అన్నీ ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంతీ అయిపోతుంది కాబట్టి చూపించట్లేదు అంతే. బట్ ఓపెన్ చేసిందే బాగుంది అనుకోవద్దు, ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి. సో బల్క్ ఆర్డర్ అంటే లైక్ మనకు రీసేల్ పర్పస్ ఏదైనా కావాలి అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఆనియన్ పింక్లో వస్తుంది ఈ శారీ వచ్చేసరికి with different design. Okay
Colours different matching వస్తాయి.
ఓకే
స్కిన్ కలర్ ఒకటి వస్తుందండి, లావెండర్ షేడ్ ఇది, light lavender shade,
okay
light olive green,
super. So ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి మీ నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి చక్కగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, వైన్ కలర్లో. ఓకే సూపర్.
డిఫరెంట్ షేడ్ వస్తుంది. మెరూన్లో క్లాసిక్ టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఓకే
కలర్ చాలా నైస్గా ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా నైస్గా ఉంటాయి. డిజైనర్స్ అనమాట, ఫ్యాషన్ డిజైన్స్ ఇవన్నీ.
ఓకే నైస్.
బ్లౌజ్ ఏదైనా common blouse self light self design ఇస్తారనమాట.
ఓకే
ఎన్ని మీరు లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇంతకుముందు కూడా చెప్పాను. ఫైవ్ అండ్ హాఫ్ పక్కా వస్తుంది, బ్లౌజ్ ఎయిటీ పాయింట్స్ వస్తుంది.
ఓకే
మీకు నీళ్ళు వన్ థౌసండ్ అబౌవ్ వస్తే మినిమం శారీ కొనంటే వెయ్యి రూపాయలు ఉంటుంది. ఇది మన ఇది వస్తే nine hundred two two saris nine hundred two saris వస్తాయి.
two saris అనేది ఇస్తారు. ఒక శారీ ప్రైస్కి రెండు శారీస్ అయితే ఇస్తున్నారండి. సో చూసారు కదా బ్యూటిఫుల్ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.